Hi అండి, welcome back. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉంటారు, సో టాపిక్లోకి వెళ్దాము. నేను ప్రీవియస్గా ఒక వీడియో చేశానండి టమాటాల మీద. ఆ వీడియో చేసినప్పుడు చెప్పాను అనమాట, ప్లాన్ బి ప్లాన్ సి అలా మాకు చాలా ప్లాన్స్ ఉంటాయని. సో ఆ ప్లాన్స్ మేము ప్లాన్ చేయడానికి వాటర్ అయిపోయినాయి అనమాట. అంటే మాకు ఈ వాటర్ ఉంటేనే పంట పండుతుంది అన్నట్టు. అంటే ఇది హంద్రినీవా, నేను హంద్రినీవా మీద కూడా ప్రీవియస్గా ఒక వీడియో చేసి ఉన్నాను. దాని లింక్ కావాలంటే మీకు కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. సో ఇక్కడ వాటర్ అయిపోయినాయి. సో నెక్స్ట్ మాకంటే మేము పొలం పెట్టిన పొలం కంప్లీట్గా అయ్యేంత దాకా వాటర్ ఉంటుందని గ్యారంటీ లేదు. సో అందుకని మేము స్టాప్ చేసేసామన్నమాట. చూస్తే వాటర్ లెవెల్ కూడా చాలా తగ్గింది. నేను యాక్చువల్లీ నేను లోపలికి దిగాను, లోపలికి కాలువ లోపలికి దిగాను. మీరు చూస్తే నేను మిడిల్లో ఉన్నాను అనమాట. సో వాటర్ లెవెల్ అయితే అది చాలా తగ్గిపోయింది వాటర్ లెవెల్. వర్షాలు బాగా వస్తే అంటే దీనిలో నుంచి మేము ఏదైనా వ్యవసాయం చేసుకోగలం, అంతేగాని నార్మల్గా అంటే బోర్ అట్లంతా ఏం లేదనమాట. అంటే ఉన్న పొలం అంతా వెళ్ళిపోయింది కాబట్టి అటుపక్క బావులు బోర్లు ఉన్నాయి, సో ఇటుపక్క మిగిలిపోయిన పొలాలు ఉన్నాయి కాబట్టి సో ఇంకా వేరే పాసిబిలిటీ లేదు. ఉన్న పాసిబిలిటీ అయితే ఇదే. అందులో ఈ వర్షాలు తగ్గిపోవడం వల్ల బోర్లలో వాటర్ కూడా చాలా వరకు అయిపోతున్నాయి. సో వాటర్ అయిపోయింది. నెక్స్ట్ వర్షాలు పడట్లేదు, ఎండలు మరీ ఎక్కువగా ఉన్నాయి, వాటర్ లేవు కాబట్టి పంటలు సరిగా పండే పరిస్థితి లేదు. ఇవన్నీ ఇలాగుంటే యాక్చువల్లీ దీనికి మేము మోటార్ వేసి వాటర్ పంప్ చేసుకునే వాళ్ళం అనమాట. ఆ మోటార్ని కూడా తీసుకెళ్ళిపోయారనమాట. నేనేదో ఈ వీడియో ఒక సింపతి కోసం నేను చేయట్లేదండి. అంటే రైతులకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయని జనాలకు తెలియాలనేది first thing. And second thing, మీరు ప్రీవియస్ వీడియోలో చూస్తే మాది చాలా దగ్గర ఉంటుందండి. అంటే ఇంటికి మేము వేసిన ఇక్కడ అంటే ఇంటి కింద నుంచి పొలం ఉంటుంది, నెక్స్ట్ ఇంటి వెనకాలే హంద్రినీవా ఉంటుంది అనమాట. సో ఇంత దగ్గర ఉండి జనం ఎక్కువ, జనసంచారం ఎక్కువ ఉండే ప్లేస్ అనమాట. ఇలాంటి ప్లేస్లోనే మోటార్ తీసుకెళ్ళిపోయారంటే అంటే కొంచెం దూరంగా ఉండి ఇట్లా వాటర్ అయిపోయి మోటార్ని అలా ఖాళీగా వదలకండి. అంటే మేము కూడా మరీ ఎక్కువ రోజులు అయితే వదలలేదు. చూస్తే వాటర్ ఇంకా ఉన్నాయి, కొంచెం ఉన్నాయి వాటర్, ఆ వాటర్లో వేసేవాళ్ళం. ఇంకొకటి మేము సేఫ్టీ సైడ్ అక్కడ మీకు ఒక తాడు కనిపిస్తుంది కదా, ఆ తాడుకి కట్టామన్నమాట. అంటే మాది నీళ్ళల్లో వదిలేసే మోటార్, ఆ తాడు కట్ చేసేసి ఇదో ఇదే అండి పైపు, ఈ పైపుకి కనెక్ట్ చేసి ఉంటాం అనమాట. సో అది అక్కడ తీసుకెళ్ళిపోయారు. సో వాటర్ లేకే రైతులు బాధపడుతుంటే మళ్ళీ ఇట్లా మోటార్లు కూడా తీసుకొని వెళ్ళిపోతే రైతుల పరిస్థితి ఏంది? మామూలుగా ఈ నేచర్తో వచ్చే ప్రాబ్లమ్సే కాకుండా మనుషులతో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
కాకుంటే ఎవరైనా అలా చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే అట్లీస్ట్ ఒకసారి ఆలోచించండి. వేరే చాలా ఉంటాయి కదా, అంటే కొంచెం కష్టపడితే చేసుకోవచ్చు కదా, బతుకోవచ్చు కదా. మరి రైతులు కడుపు కొట్టి లిటరల్ మా నాన్న అయితే మా నాన్న మా అమ్మ అయితే చాలా బాధపడ్డారు. కొంచెం ఆలోచించండి. అంటే మా మోటార్ తీసుకుపోయిన వాళ్ళని కాదు కానీ వేరే ఎక్కడైనా ఇలా చేసే వాళ్ళు ఉంటే రైతుల గురించి ఆలోచించండి. ఇప్పుడు మా మోటార్ ఒకటే కాదు, మీరు ఇక్కడ చూస్తే నా వెనకాల ఇంకొక మోటార్ ఉంది, ఇంకొక మోటార్ ఉంది ఇక్కడ, ఇలా చాలా ఉన్నాయండి. చాలా మోటార్స్, చాలామంది దీనిపైన డిపెండ్ అయి ఉన్నారు. ఇప్పుడు ఇంతకుముందు కూడా చాలా పోయి ఉన్నాయి. కాకుంటే తెలియాల రైతులకు ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి అనేది అందరికీ తెలియాలన్న ఒకే ఒక ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తా ఉన్నాను. ప్లస్ నేను లాస్ట్ టైం ఒక వీడియో చేశాను. ఆ వీడియో చేసినప్పుడు నేను ఆ బ్రిడ్జ్ పైన కూర్చొని చేశానండి. అంటే ఆ బ్రిడ్జ్ పైన నేను కూర్చుంటే నాకు కింద వాటర్ ఏదైతే వాటర్ లెవెల్ ఉంటుందో అది నా కాళ్ళకు తగిలేదన్నమాట. అక్కడ కూర్చుంటే అంత ఉండేది. ఇప్పుడు చూడండి ఎంత గ్యాప్ వచ్చేసిందో. సో ఇదనమాట. ఇప్పుడు మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక రైతు కూడా వచ్చున్నాడు ఇక్కడ మోటార్ దగ్గరికి. సో అన్న వీడియో మీరు భద్రంగా దిగండి అక్కడ. అట వీళ్ళు అక్కడ మోటార్ పోతుంది చూడండి, ఆ మోటార్ వదిలేసి వెళ్తా అన్నారు. జనాలు ఎక్కువ తిరిగే చోటే మోటార్ తీసుకెళ్ళిపోయారంటే సో మీరు ఒకసారి ఆలోచించండి. ఒకవేళ మీ పొలాలు దూరంగా ఉన్నాయి, మీ బోర్లు దూరంగా ఉన్నాయి, సో ఇట్లా వాటర్ అయిపోయి ఖాళీగా వదిలే ఖాళీగా వదిలేకండి. ఎందుకంటే అట్లీస్ట్ తీసుకొచ్చి కట్ చేసుకొని ఇంట్లో పెట్టుకోండి. ఇంకొకటి ఏంటంటే మేమైతే మరీ డిలే చేయలేదండి. ఈరోజు మార్నింగ్ నాన్న చెప్తే next day morning next day evening అయితే మోటార్ లేదు. అంటే జస్ట్ వన్ డే గ్యాప్, అంటే వన్ డే గ్యాప్లో తీసుకెళ్ళిపోయారు. మేబీ ఆ రోజు నైటే తీసుకెళ్ళిపోయారో ఏమో మరి మాకైతే తెలియదు. కొంచెం ఆలోచించండి, బుర్ర పెట్టి ఆలోచించండి. వాళ్ళు కూడా కష్టపడితేనే కదా వస్తుంది, వాళ్ళకేం ఊరికే రాదు కదా. అది నా ఫస్ట్ శాలరీతో నేను కొన్న మోటార్ అది. సో అది కొంచెం బాధ అనిపించింది. That's fine, okay. First thing రైతులకి ఎలాంటి ఇబ్బందులు ఉంటాయని మీకు తెలియాలని. సెకండ్ థింగ్, ఎవరైనా ఇలా మాలాగా వాటర్ అయిపోయినా అంటే అట్లీస్ట్ రేపు తీసుకుందాం, even one day one day gap ఇచ్చినా కూడా, చూసారు కదా మీరు ఇక్కడ లైవ్ నేను మీకు చెప్తున్నాను కదా, వన్ డే గ్యాప్ ఇచ్చినా కూడా మోటార్ తీసుకెళ్ళిపోయే పరిస్థితులు ఉన్నాయి. సో అలా ఎవరైనా ఉంటే ఇమీడియట్గా తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకోండి. సో సో that ఏంటంటే అంటే మాకు ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఎలాగో వాటర్ లేవు, ఇప్పుడు మేము పంట పెట్టాలనుకున్నా మాకు పాసిబిలిటీ లేదు. సో ఇప్పుడు మాకేం ఇబ్బంది లేదు. అదే మేము పొలం పెట్టినప్పుడు తీసుకుపోయి ఉంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళము. సో అట్లా ఏదన్నా అయిపోయింది నెక్స్ట్ డే తీసుకుందామని కూడా పోస్ట్పోన్ చేసుకోకుండా అదే రోజు వెళ్ళి మీ మోటార్ మీరు తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకోండి. ఏమంటే నేను పైకి వెళ్ళి చూపిస్తాను, అంటే మాది ఊరికి ఎంత దగ్గరగా ఉంటుంది, ఊరి నెక్స్ట్ ఎలా ఉంటుంది అన్నట్టు. సో మీకు అర్థమవుతుంది, అంటే ఎంత దగ్గరున్నా తీసుకెళ్ళిపోయారనే విషయం మీకు అర్థమవుతుంది. ఇది ఒక వ్యూ ఒకటి చూడండి, అంటే హంద్రీనీవా వ్యూ అనమాట. అంటే అప్పుడు వాటర్ ఉన్నప్పుడు చేశాను, ఇప్పుడు వాటర్ అయితే అయిపోయింది. సో బ్యాక్లో నేను చూపిస్తాను ఒకసారి.
మీకు అక్కడ ఇల్లులు కనిపిస్తున్నాయా? సో ఇదన్నమాట, ఇవంతా ఇల్లులు. జస్ట్ ఒక హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ మీటర్స్లో ఉంటుందన్నమాట ఇది మాకి. అంటే ఇంటి కింద నుంచి పొలము, పొలం వెనకాలే హంద్రినీవా అలాగా. దగ్గరున్న పిక్కెళ్ళిపోయారు. ఇన్న ఇంత జనసంచారం ఉన్న one day, just one day gap ఇస్తే తీసుకెళ్ళిపోయారు. సో అందుకనే నేను పర్టికులర్గా ఈ వీడియో చేస్తాను, అట్లీస్ట్ రైతులకి కొందరికైనా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో. మీరు కొంచెం ఏదైనా మోటార్స్ కొంచెం దూరంగా ఉండి వాటర్ అయిపోయి లేదు కొంచెం జాగ్రత్తగా ఉండండి, లేదా వాటర్ అయిపోయిందంటే మోటార్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని సెక్యూర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి రైతులకు సంబంధించిన మరెన్నో వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను, ఎందుకంటే ఒక రైతు బిడ్డను కాబట్టి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. పర్టికులర్గా మీకు తెలిసిన రైతులు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఈ వీడియో షేర్ చేసుకోండి, సో that వాళ్ళకి డెఫినెట్లీ యూజ్ అవుతుంది. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, సో that ఫర్దర్గా నేను చేసే వీడియోస్ అన్ని మీ వరకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. Thank you so much for watching.